ప్రస్తుతం మనం మాచర్ల పట్టణం, ఇది బస్ స్టాండ్, బస్ స్టాండ్కి వెళ్ళే దారి, మెయిన్ రోడ్డు మీద ఉన్నాం. ఇది టర్నింగ్, మొత్తం సాగర్ హైదరాబాద్ అన్నీ వెళ్ళేది. ఇది టర్నింగ్ మెయిన్ రోడ్డు. ఇది పార్కింగ్ చూడండి. ఒరిజినల్ రోడ్డు ఏడదాకా ఉంటుంది తెలుసా? రోడ్డు విస్తరణ చేస్తే ఇక్కడ దాకా, ఇక్కడ కాలువ ఉంటుంది, కాలువ దాకా అంటే ఇంచుమించుగా ఈ షాప్ ఎంట్రన్స్ దాకా ఉంటుంది. అక్కడ దాకా కనీసం ఒక ఇరవై అడుగులు మొత్తం ఆక్రమణ. ఆ కాంప్లెక్స్ ఎంట్రన్స్, ఇదిగో ఈ షాపుల ఎంట్రన్స్, ఇవన్నీ ఇవన్నీ ముందుకు వచ్చినాయి, మొత్తం ముందు గట్టి పడేశారు. ఇది ఒరిజినల్ రోడ్డు ఎంత పెద్దది ఉండాలి. ఇది టర్నింగ్ తిరుగుద్ది. ఇప్పుడు ఇక్కడ బస్సు టర్నింగ్ తిరగాలంటే పరిస్థితి చూడండి ఎలా ఉంటుందో ఒకసారి. ఇది పరిస్థితి. కేవలం ఇక్కడ పార్కింగ్, ఇప్పుడు చాలామంది వస్తారు, పార్కింగ్ ప్లేస్ లేదు. ఇక్కడ పెడుతున్నారంటే మరి ఈడ పెట్టక ఏడ పెడతారు అనేది ప్రజల ప్రశ్న. ఈ సెంటర్లో పెట్టుకున్నారు, అయిపోయింది. ఇక్కడ కాంప్లెక్స్లో పని మీద వచ్చేవాళ్ళు అన్ని బండ్లు ఏడే. గతంలో ఒకసారి వీడియో పెడితే ఒక చైన్ ఒకటి వేశారు ఇక్కడ, నో పార్కింగ్ అన్నారు. నాలుగు రోజుల్లో అయిపోయింది. ట్రాఫిక్ని క్రమబద్ధీకరించిన అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అనేదానికి ఇదే స్పష్టమైన సూచన. అది ఇక్కడే కాదు, రింగ్ రోడ్డు నుండి నెహ్రూ నగర్ వరకు ఇదే రోడ్డును ఆక్రమించటం. అంతేకాదు, ఈ ఇక్కడ ఈ ముందు ఈ కొట్టు పెట్టుకుంటే డబ్బులు ఇవ్వాలి. అది ఏడబెట్టారు? రోడ్డు మీద పెట్టారు. కానీ రోడ్డును వాడుకున్నందుకు ఆ వెనకాలకు డబ్బులు కట్టాలి. ఈ బడి మెయిన్ రోడ్డు మొత్తం మీద జరుగుతూనే ఉంటుంది. ఇది పచ్చి నిజం. అధికారులు ఇప్పటికైనా స్పందించి రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇవన్నీ ఎందుకు అవ్వండి? పార్కింగ్ సౌకర్యం ఎక్కడ ఉండాలో అక్కడ ఉండేటట్టు చేయాలి. ఏదో నామమాత్రపు చర్యలు కాదు కానీ శాశ్వతమైన పరిష్కారం అనేది చూపించాలి. ఎప్పుడు చూసినా మాచర్ల ఇంతే, ఇంక అభివృద్ధి ఉండదు అంటే అభివృద్ధి అంటే ఏంటి? ఇలాంటి డెవలప్మెంట్స్ చూపించాలి. ఎవరన్నా వస్తే ఊరు మారింది, ఊరు మారింది అంటే ఏం మారింది, మా మారలేదు అని అనుకుంటారు గబుక్కుని ఎవరన్నా చూస్తే. కాబట్టి ఇక్కడ మంచిగా బాగుంది రోడ్డు, ఇంత వెడల్పు ఉండాల్సిందే పోయింది. ఇప్పటికైనా చూద్దాం ట్రాఫిక్ విభాగం వాళ్ళు ఏం చేస్తారో దీనికి.